ఈరోజు వచ్చి dondakaya fry అండి. కేజీ దాకా ఉంటాయి దొండకాయలు. కేజీ దొండకాయలు ఇలా కడిగి పెట్టేసుకున్నాను. ఇది వచ్చి వెల్లుల్లి రెబ్బలు. నేను వచ్చి పొట్టు తీయకుండా వేసాను, మీరు పొట్టు తీసైనా సరే వేసుకోవచ్చు. దీంతోపాటు శనగ్గింజలు కూడా వేయాలి. శనగ్గింజలు, ఉప్పు, కారం, మీకు తగినంత కారం, తగినంత ఉప్పు వేసిన తర్వాత దీంతోపాటు వేరుశనగ పప్పులు కూడా వేయాలండి. వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా మనం వచ్చి ఈ విధంగా వచ్చి బరగ్గా మిక్సీ పట్టాలి. నేను వచ్చి వేరుశనగ పప్పు వేయలేదు, నా దగ్గర వచ్చి పౌడర్ ఉంది కాబట్టి నేను వేయలేదు, నేను అది కలుపుదామని. ఈ విధంగా వచ్చి బరగ్గా పట్టేసుకోవాలండి. దొండకాయలు వేయించిన తర్వాత దీన్ని వచ్చి దాంట్లో కలపాలన్నమాట. నా దగ్గర వచ్చి విడిగా ఉంది కాబట్టి నేను కలుపుదామని ఇలా బరగ్గా పట్టేశాను. ఈ విధంగా వచ్చి తరుక్కోవాలండి. ఈ విధంగా తరిగి పెట్టుకున్న తర్వాత ఇలా వచ్చి ఆయిల్ పోసి పెట్టాను బాండీల్లో, తగినంత ఆయిల్. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టి దొండకాయలు వేయాలండి. దొండకాయలు వేసిన తర్వాత బాగా వాడనివ్వాలన్నమాట. దాంతోనే ఆయిల్లోనే అది వాడాలి.
ఓకే అండి, ఇది వేగిపోయింది. ఇప్పుడు తీసేద్దాము. ఇలా వేగాలి. ఆయిల్ అంతా బాగా ఉడికిపోయేదాకా ఇలా పెట్టాలి. ఇలా బౌల్లోకి తీసుకునేసామండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇది వెల్లుల్లి, ఉప్పు, కారం ఇలా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని దాంట్లో కలపాలి. మీకు కావాలంటే వేరుశనగ పప్పు కూడా ఈ వెల్లుల్లి వేసుకున్నాం కదా దీంతోనే కూడా వేసుకోవచ్చండి. కానీ నా దగ్గర ఇలా విడిగా వచ్చి పౌడర్ ఉంది కాబట్టి నేను ఇలా బరగ్గా పట్టి పెట్టుకున్నాను. ఇది కలిపేస్తున్నా దీంతో. ఇప్పుడు దీన్ని వచ్చి కలిపేద్దాం. అంతే అండి, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేసేయండి.